జిల్లా ప్రజా పరిషత్ వైఎస్ఆర్ జిల్లా అధ్యక్షత అధ్యక్ష ఎన్నికను ప్రారంభించడమైంది. ఈ అధ్యక్షత అధ్యక్షత ఎన్నిక ప్రారంభించడంలో ముందుగా జిల్లా ప్రజా పరిషత్ చైర్మన్ పదవికి అభ్యర్థిని ప్రతిపాదించవలసిందిగా కోరటమైంది.
జెడ్పీటీసీ ముత్యాల రామగోవిందరెడ్డి గారిని బలపరుస్తున్నాను.
రామగోవింద రెడ్డి గారిని జిల్లా పరిషత్ చైర్మన్ అభ్యర్థిగా నేను ప్రపోజ్ చేస్తున్నాను సార్.
చైర్మన్గా నామినేషన్లు స్వీకరిస్తున్నాము. ఇప్పటి వరకు శ్రీ ముత్యాల రామగోవిందరెడ్డి గారిని ప్రతిపాదిస్తూ ప్రతిపాదనలు చేస్తున్నారు. వీరు కాకుండా ఇంకెవరైనా ప్రతిపాదించదలుచుకున్నట్టయితే మీరు ప్రతిపాదించవలసిందిగా కోరుతున్నాము. ఒక అభ్యర్థి శ్రీ ముత్యాల రామగోవిందరెడ్డి గారి ప్రతిపాదన మాత్రమే ఎన్నికల అధికారికి రావటం జరిగింది. శ్రీ ముత్యాల రామగోవిందరెడ్డి గారిని ఇద్దరు ప్రతిపాదించడం జరిగింది. ప్రసాద్ చెన్నయ్య ముత్యాల జడ్పీటీసీ సభ్యులు, పోరుమామిళ్ళ మండలం, మరియు బలపరిచిన వారు కోకటం వెంకట బయపురెడ్డి జడ్పీటీసీ సభ్యులు, వేముల మండలం. కేవలం ఒక అభ్యర్థి మాత్రమే ప్రతిపాదించినటువంటి సందర్భంలో వేరొక ప్రతిపాదన ఏది కూడా ఎలక్షన్ అధికారికి అందలేదు. ఈ సందర్భంలో అధ్యక్షత ఎన్నిక కొరకు నిర్వహిస్తున్న సమావేశం జరుపుటకు అవసరమైనటువంటి కోరం పూర్తిగా ఉన్నందున, ఇప్పుడు ఒక్క నామినేషన్ మాత్రమే అంది ఉన్నందున శ్రీ ముత్యాల రామగోవిందరెడ్డి గారిని కడప జిల్లా ప్రజా పరిషత్ అధ్యక్షుడిగా ప్రకటిస్తున్నాను. రెడ్డి జెడ్పీటీసీ బి మఠం మండలం అను నేను
శ్రీ ముత్యాల రామగోవిందరెడ్డి జెడ్పీటీసీ భీమఠం మండలం అను నేను
వైఎస్ఆర్ జిల్లా కడప జిల్లా ప్రజా పరిషత్
వైఎస్ఆర్ జిల్లా కడప జిల్లా ప్రజా పరిషత్ అధ్యక్షుడిగా ఎన్నికైనందున అమల్లో ఉన్న శాసనం ప్రకారం
అధ్యక్షులుగా ఎన్నిక అయినందున అమలులో ఉన్న శాసనం ప్రకారం భారత రాజ్యాంగం పట్ల
భారత రాజ్యాంగం పట్ల యథార్థమైన శ్రద్ధ శ్రద్ధానిష్టలు కలిగి ఉండగలనని నేను స్వీకరించబో బాధ్యతను విశ్వసనీయంగా నిర్వహించగలనని భగవంతుని పేరిట సత్యనిష్టతో ప్రమాణం చేస్తున్నాను.
యథార్థమైన శ్రద్ధానిష్టలు కలిగి ఉండగలనని నేను స్వీకరించబోవు బాధ్యతను విశ్వసనీయంగా నిర్వహించగలనని భగవంతుని పేరిట సత్యనిష్టతో ప్రమాణం చేయిస్తున్నాను.